Pawan Kalyan గారు ఏది చేసినా సరే ఆయనకి అక్కడికి దీనికి పొంతన ఉండదని మొన్నటిదాకా చాలామంది ఆయన్ని ఎగతాళి చేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా అయ్యి ఆయన 21కి 21 సీట్లు గెలిచి తన వ్యూహాలకు ఎక్కడ అంటే మాటలతో కాదు చేతలతో చూపించే వ్యక్తి అని చెప్పి ఆయన నిర్మించుకుని ఆయనను ప్రూవ్ చేసుకున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. రీసెంట్గా మనందరికీ తెలుసు, pawan kalyan గారు ఏది మాట్లాడినా కూడా చాలా లోతైన విశ్లేషణతో పాటు లోతైన వ్యూహాలు కూడా దాంట్లో దాగి ఉంటాయని. అటు మహారాష్ట్రలో ఆయన అడుగుపెట్టారు. నిజంగా బీజేపీ ఎప్పుడూ గెలవనటువంటి సీట్లను గెలిచి సింగిల్గా బీజేపీని అక్కడ నిర్మించుకుంది, అక్కడ పార్టీని డెవలప్ చేసుకుంది, అధికారంలోకి వచ్చింది. ఢిల్లీ 27 ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి దాన్ని, ఢిల్లీని అసాధ్యంగా ఉన్నట్టు దాన్ని కూడా సుసాధ్యం చేసుకుంది ఎన్డీఏ కూటమిలో pawan kalyan గారు చేరిన తర్వాత. ఇకపోతే నెక్స్ట్ టార్గెట్ ఇక్కడ మన అటు హర్యానా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కొన్ని అటు ఆయన అది కూడా ఎవరు ఊహించినటువంటి రిజల్ట్ బీజేపీకి వచ్చింది. ఇకపోతే నెక్స్ట్ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి తమిళనాడు, కేరళ ఈ రెండు ప్రదేశాలను ఇప్పటికే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి తెలంగాణలో కూడా చాలా బలంగానే ఉంది, చాలా బలంగా ముందుకు వెళ్తుంది. నెక్స్ట్ టార్గెట్ తమిళనాడు, కేరళని మొదలు పెడితే దక్షిణాది నుంచి ఇవి చాలా ప్రధానమైనటువంటి రాష్ట్రాలు కాబట్టి pawan kalyan గారు కూడా రీసెంట్గా అక్కడ చేస్తున్నటువంటి యాత్ర మనందరికీ తెలుసు. అటు అనంత పద్మనాభ స్వామి కావచ్చు, అగర్ష మహామునికి సంబంధించినటువంటి సమాధి కావచ్చు, జీవ సమాధి, ఇలాంటివన్నీ కూడా దర్శనం చేసుకుంటూ అనేక టెంపుల్స్కు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ 3 రోజుల పాటు పర్యటన అయితే ఆయన చేస్తున్నారు. కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు. సో ఇక్కడ pawan kalyan గారు దర్శనంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు ఒక చిన్నపాటి హెచ్చరిక జారీ చేస్తున్నట్టు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పటికే చాలా బలమైనటువంటి సంకేతాలు చురకలు అంటించారు తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్కి. అక్కడ ఆయన ఇప్పటికే దాని నుంచి సరిగ్గా మాట్లాడలేకుండా అయిపోయింది. తర్వాత ఏదో ఒక విధంగా pawan kalyan గారిని లేదంటే హిందూ మతాన్ని అక్కడ తగ్గించే ప్రయత్నాలు గతం నుంచి చేసుకుంటున్నాం. ముఖ్యంగా కేరళలో అయితే అనేక మత మార్పిళ్ళు చేసుకుంటూ జరిగిపోతా వచ్చినటువంటి పరిస్థితి చూసాం. అంటే మతం ఎంత దారుణంగా హిందూ మతంపై దాడులు జరుగుతున్నాయి అనడానికి కేరళ మనం చూసుకోవచ్చు. తమిళనాడులో జరుగుతున్నటువంటి ప్రభుత్వమే దీంట్లో భాగం అవటం అనేది కూడా చాలా దుర్మార్గంగా pawan kalyan గారు చెప్పారు. చాలా హెచ్చరిక కూడా చేశారు వారాహి సభ మీద. సో ఇక్కడ టార్గెట్ చేస్తే ఇక్కడ కూడా అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవడం, ఎన్డీఏలో భాగంగా హిందూ sanatan dharmam మీద జరుగుతున్నటువంటి దాడులు, అలాగే ఆ తల్లి అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ ఆశీస్సులు తీసుకుని అక్కడ వాళ్ళకి ఒక బలమైనటువంటి సంకేతాన్ని ఇవ్వటం కోసమే pawan kalyan గారికి అక్కడికి వెళ్ళారా అనే తరహాలో ఆయన పర్యటన ఉంది. అంటే చాలా నిష్ఠతో ఆయన ఎంత బలంగా చేస్తారో మనందరికీ తెలుసు. ఆ వెళ్ళటం కూడా చాలా మంచిగా మనకి ఎప్పుడైతే ఆయన దీక్షలు ఎలా చేస్తారో అదే దీక్ష వస్త్రాల్లో వెళ్ళటం, లబ్బర్ చెప్పులు వేసుకుని చాలా సింపుల్గా అక్కడికి వెళ్ళి ప్రజలకు పరిచయం అవటం. ఆయన పరిచయం అవసరం లేదు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి. pawan kalyan గారు అంటే ఏంటో, ఆయన మానియా ఏంటో అక్కడ ఉన్నటువంటి కేరళ, తమిళనాడు ప్రజలకి చాలామందికి, రూరల్ ప్రజలకు కూడా చాలామందికి తెలుసు. ఎందుకంటే కూడా చాలా మంచిగా మనకి ఎప్పుడైతే ఆయన దీక్షలు ఎలా చేస్తారో అదే దీక్ష వస్త్రాల్లో వెళ్ళటం, లబ్బర్ చెప్పులు వేసుకుని చాలా సింపుల్గా అక్కడికి వెళ్ళి ప్రజలకు పరిచయం అవటం. ఆయన పరిచయం అవసరం లేదు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి. pawan kalyan గారు అంటే ఏంటో, ఆయన మానియా ఏంటో అక్కడ ఉన్నటువంటి కేరళ, తమిళనాడు ప్రజలకి చాలామందికి, రూరల్ ప్రజలకు కూడా చాలామందికి తెలుసు. ఎందుకంటే ఇప్పటికే ఆయన రాజకీయంగా కన్నా, అదే సినిమాల్లో కన్నా రాజకీయంగా చాలా బాగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని ఒకసారిగా మేల్కొల్పి తట్టి లేపినటువంటి వ్యక్తి. మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులను మనం ఎత్తి చూపించి మనం కాపాడుకోవాలి అని చెప్పినటువంటి పరిస్థితి pawan kalyan గారికి ఉంది. సో డెఫినెట్గా ఆయన అంటూ ఒక పర్యటన చేశారు అంటే డెఫినెట్గా దానిలో వెనక చాలా లోతైన విశ్లేషణ, అంచనాలు, వ్యూహాలు అయితే ఆయనకు ఉన్నట్టుగా మనం అనుకోవచ్చు. నెక్స్ట్ రాబోయేటువంటి తమిళనాడు ఎలక్షన్స్ అలాగే కేరళ ఎలక్షన్స్లో pawan kalyan గారు అక్కడ నిలబడి ప్రచారం చేసి ఎన్డీఏ కూటమి గెలుపుకి అక్కడ బాటలు వేయటానికి గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేయటం కోసం వెళ్ళినట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. 3 రోజుల పర్యటన కూడా ఆయనకి కంప్లీట్గా టెంపుల్స్ విజిట్సే ఉన్నాయి. కానీ ఆ టెంపుల్స్ విజిట్తోనే జస్ట్ నేను చెప్పాను కదా ఇందాక, ఆయన మాటలతో చెప్పే వ్యక్తి కాదు, ఎక్కడా మాట్లాడరు, కానీ ఆయన చేతలే చూపిస్తాయి. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక అర్థం పరమార్థం దాగి ఉంటుంది. ఆయన వెనక నిజంగా చాలామంది ఏదో అనుకుంటారు, కానీ ఆయన ప్రతీది కూడా చాలా లోతుగా అంచనా వేసి ఆలోచన చేసి దీర్ఘకాలిక ఒక దానికి ఆయనకు ఒక ఇది ఉంటుంది, అది దాని అనుసారమే ఆయన చేసుకుంటూ వెళ్తారని చెప్పడానికి చాలా ఉదాహరణలు మనం చూసాం. ఇప్పుడు అది దీంట్లో కూడా నాకైతే కనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ఆయన ఒక బలమైనటువంటి వ్యూహంతోనే అక్కడికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ ఆశీర్వాదంతో పాటు ఆ ఆశీర్వాదంతో అక్కడ ఉన్నటువంటి హిందూ మత చాలామంది పీఠాధిపతులను కలుస్తూ, మఠాలను దర్శిస్తూ, అక్కడ ఉన్నటువంటి హిందూ భక్తులు, సనాతన భక్తులందరినీ కూడా మేల్కొలుపుతూ ఎలక్షన్స్కు సిద్ధం కండి, మనకి దేవుళ్ళ ఆశీస్సులు ఉన్నాయనే ఉద్దేశం ఆయన చెప్తున్నట్టుగా అనిపిస్తుంది.